నుంచి పంటే పండలేదు. పంట అంటే చాలా సింపుల్ అనుకున్నా, చాలా కష్టం. నేనే పని చేసిన లాస్ట్కి అప్పులే మిగిలిపోతున్నాయి. నేనేం పని చేసిన అప్పుడే మిగిలిపోతుంది. నెంబర్ 1 ధనవంతుడు అవటం అనుకున్నా, నెంబర్ 1 ప్రార్థన అయిపోయా. అంతే ఈ పొలం వల్ల. అసలు ఈ పొలాన్ని రేపు ఏంట్రా?
నాకేదో కొనిస్తావన్నావుగా.
అదే ఏంటి?
నాకు పోయిన సంవత్సరం ఏదో కొనిస్తావన్నావు.
అదే ఏంటంటున్నావుగా?
నాకు తెలుసు, మా నాన్న నాకు పోయిన సంవత్సరం సైకిల్ కొనిస్తారన్నా. అసలు కోపంతో చెప్తా, అసలు కొనివ్వకూడదు. నాన్న, నా పోయిన సంవత్సరం సైకిల్ కొనిస్తావన్నావుగా.
ఏంట్రా? నా ఇప్పుడే ఈ అప్పుల్లో వస్తుంది, నీకు ఒక సైకిల్ కొను, పోరా పో. ఈ అప్పులు కావాలి వల్ల చిరాకు కోపం ఉంటే మనకు ఒక సైకిల్ కావాలంట. ఈ చిరాకు వల్ల అప్పులు వీరికి ఒక సైకిల్, ఈ అప్పులు తట్టుకోలేక అప్పులు ఎట్ట కట్టాలో తెలియకుండా ఉంటే వీరికి ఒక సైకిల్ అసలు.
ఏవండి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకే?
దేవుడు మనకి ఈరోజు చాలా బాగా పండించినందుకు పంట.
అవును, దేవుడు మనం గింజ వేసిన మొదటి నుంచి ఇప్పుడు పంట మనం కోసేంత వరకు దేవుని కృప, దేవుని కాపుదల మన మీద ఎంతో ఉంచాడు. అందుకే దేవుడు మన పంటని మంచిగా పండించాడు. ఎలాంటి అప్పులు లేకుండా, ఎక్కడ ఎలాంటి నష్టం లేకుండా దేవుడు చక్కగా మన పంటను పండించాడు. కాబట్టి అందుని బట్టి దేవునికి మనము ప్రార్థన చేద్దాం. కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించుకుందాం ఈ సమయంలో. సరే, ఇద్దరం కలిసి మనం ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు. అయా, మేము పంట వేసిన మొదటి నుంచి ఆఖరి వరకు నాయన నీ కృప, నీ కాపుదల, నీ క్షేమాన్ని మాకిచ్చి ప్రభువా, మాకు మంచి ఆయుష్నిచ్చావు, పని చేయుటకు మంచి శక్తినిచ్చావయ్యా. ఇంత గొప్ప దేవుడవు తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా జీవితంలో మేము నీ రుణం ఏమిచ్చి కూడా మేము రుణం తీర్చుకోలేము, కానీ ప్రభువా మా కొద్ది చిన్న స్తుతి ఆరాధన ప్రభు నీకు సమర్పిస్తూ ఉంటున్నాం. యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. పద మనం దేవునికి కానుకలు దశంభాగం ఇచ్చేసి మనం దేవునికి వందనాలు చెల్లించుకుందాం.
ఈ సంవత్సరంలో అందరూ బండ్లు సైకిల్ కొంటున్నారు. ఛీ, మా నాన్న నాకు సైకిల్ కొనిస్తారని అసలు కొనివ్వడం లేదు, నాకు సైకిల్ కొనిస్తానని వస్తుంది.
ఏంట్రా అట్లాగన్నా?
మా నాన్న నాకు పోయిన సంవత్సరం సైకిల్ కొనిస్తానంట్రా.
మీ నాన్న పెద్ద మాయలో సార్, గట్టిగా అడిగిరా మీ నాన్న సైకిల్ కొనమని.
ఈ ఎన్నిసార్లు అడగను, ఎప్పుడు అడిగినా తిడుతూనే ఉంటాడు.
అవునా?
అవునరా, మరేం చేయాలి?
గట్టిగా అడిగిరా మీ నాన్ని.
సరే ఈసారి గట్టిగా అడుగుతా.
ఓకేరా. ఎవరు? అప్పులు మొత్తం మిగిలివండి. అప్పు వాళ్ళు రోజు ఇంటికి వచ్చి నాకు కోపం తెప్పించినారు. ఈ అప్పులు ఎప్పుడు ఒకటి తీర్చాలి, చాలా ఉండే అప్పులు. ఇంటికి వెళ్ళి కాము టీ తాగుతూ. ఓసేయ్ చేతి, ఓసేయ్, ఏంటండి టీ పట్టుకురా పో. ఎందుకంటే ఉప్పే చక్కెర వేసావు? చక్కెర వేసానండి. పుట్టుకావే ఈయనక్కడ వేరే వేరే కోపం నా మీద చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ అంటే నీ గోల. పో పో. ఎప్పుడు ఈ అప్పులు ఎప్పుడు
నువ్వు ఈసారి ఇటు తిరుగు, ఇటు తిరిగి మాట్లాడు.
మొత్తం ఈ పొలం అండి, ఈ పొలం రేపు మాపు కాల్ చేస్తున్నారు.
ఇటు తిరుగు.
ఇవన్నీ ఈ అప్పుల వాళ్ళందరూ ఇంటికి వచ్చి రోజు చెప్తున్నారు.
వాడుకో మా నాన్న, ఈసారి ఎట్లాగైనా గట్టిగా అడగాలి. నాన్న!
ఏంట్రా?
నాకు ఇవాళ సైకిల్ కావాలి.
ఎల్లుండి కొనిస్తాను కానీ ఎల్లు.
నాకైనా ఇవాళ కావాలి.
నేను ఎల్లుండి కొనిస్తాను అంటున్నానుగా.
నాకు ఇవాళ కావాలి ఆయన.
నేను అయినా ఎల్లుండి కొనిస్తాను అంటున్నాను, ఎల్లు, నా కోపం తెప్పించకు.
నాకు తెలుసు మా నాన్నకు డబ్బులు లేక నాకు సైకిల్ కొనివ్వకూడదని అలా గట్టి కోపంతో చెప్తాను. నాన్న!
ఏంట్రా?
నీకు విషయం తెలుసా?
ఏంటి అది?
మా ఫ్రెండ్స్ అందరు నిన్ను ఏమంటున్నారని చెప్పనా?
ఏంట్రా?
మా ఫ్రెండ్స్ అందరు నిన్ను పెద్ద మాయగాడు అంటున్నారు.
నువ్వు నా కంటికి కనిపించు, నేనేం చేద్దాం నాకే తెలియదు, పో. అంటే ఈ పొలం వల్లేగా రేపు మొత్తం మీరు కాల్ చేస్తున్నా అసలు. ఇదిగో పొలం ఇప్పుడే కాల్ చేస్తా నాకు.
అగ్గిపెట్టె.
ఎలాగే?
ఏంటి సందీప్ గారు ఏం చేస్తున్నారు?
ఏం లేదు పాస్టర్ గారు, పొలం చూద్దామని వచ్చాను పాస్టర్ గారు.
అవునా?
అవును,
ఏంటి కొన్ని రోజులు ఉండాలి చర్చికి రావట్లేదు?
వారం వారం వస్తూనే ఉన్నాను కదా పాస్టర్ గారు.
మీరు రాక 5 నెలలు అవుతుందండి.
ఈ
మీ ఇంటికి వెళ్తేనేమో ఇక్కడ లేదండి, పొలానికి వెళ్ళిపోతున్నారు, అసలు ఇంటికి కూడా రావట్లేదు అని చెప్తున్నారు.
పొలం పని సరిపోతా అంటే నేను ఎత్త రావాలి పాస్టర్ గారు.
అవునా? సరే అండి.
అవును పాస్టర్ గారు.
ఏంటి వెనకేదో చూపిస్తున్నారు?
ఏం లేదు పాస్టర్, ఏం లేదు పాస్టర్ గారు, ఏం లేదు పాస్టర్ గారు, ఏం లేదు పాస్టర్ గారు.
జరిగిన వెనకేదో కనిపిస్తుంది, చూపించండి ఒకసారి. ఏంటి అగ్గిపెట్టి పట్టుకున్నారు?
ఏం చెప్పమంటారు పాస్టర్ గారు?
ఏమైంది
అసలు పంటే చేతికి రాలే, పంట చేతికి వచ్చింది అనుకున్నా.
అసలు? ఏమైంది అసలు మీకు? మీ సమస్య ఏంటి అసలు? మీరు చూస్తే ఒక పక్క కోపడుతున్నారు, చిరాకు పడుతున్నారు, అసలు ఏమైంది మీకు?
అసలు ఫస్ట్ సంవత్సరం 5 ఎకరాలు వేసి, రెండో సంవత్సరం 10 ఎకరాలు వేసి, మూడో సంవత్సరం 15 ఎకరాలు వేసా, మొత్తం 30 ఎకరాలు వేసా. అయినా ఒక్కసారి కూడా పంటే చేతికి రాలే. వచ్చిందేమో అనుకున్నా, చాలా అప్పులు ఉన్నాయి. నేను ఏ పని చేసినా వాటికి అప్పులే మిగిలిపోతున్నాయి.
అవునా?
అవును పాస్టర్ గారు.
సరే, నేను ఒక మాట చెప్తే మీరు వింటారా?
వింటాను పాస్టర్ గారు.
సరే ఇటు దగ్గర మీకు మాట చెప్తాను. ఇప్పుడు మీరు పంట వేశారు కదా, మీరు పంట పండలేదని మీరు బాధపడుతున్నారు కదా.
అవును పాస్టర్ గారు.